కనులారా ఒక్కసారి చూడాలని, నీ దివ్య చరణాలు తాకాలని, ప్రతి క్షణము నీ పాటే పాడాలని, నీ గుడిలో నా దీపాన్నై వెలగాలని, అమలగన్న అమ్మ నిన్ను వేడినానమ్మ, అమలగన్న అమ్మ నిన్ను వేడినానమ్మ, నీ పూజకు పువ్వునై పూసినానమ్మ, నీ పూజకు పువ్వునై పూసినానమ్మ. సిరులు సంపదలు నిన్ను అడగలేదమ్మ, మనులు మాణిక్యాలు మాకు వద్దమ్మ, పవిత్రమౌ నీ నామ మంత్రమే చాలు, పవిత్రమౌ నీ నామ మంత్రమే చాలు, పావన పాదములే చాలు 10 జన్మలైన, పావన పాదమే చాలు 10 జన్మలైన. కనులారా ఒక్కసారి చూడాలని, నీ దివ్యాచరణాలు తాకాలని, ప్రతి క్షణము నీ పాటే పాడాలని, నీ గుడిలో నా దీపాన్నై వెలగాలని, అమలగన్న అమ్మ నిన్ను వేడినానమ్మ, అమలగన్న అమ్మ నిన్ను వేడినానమ్మ, నీ పూజకు పువ్వునై పూసినానమ్మ, పన్నీటి జలకాలు కోరలేదమ్మ, పసిడి కాంతుల సొగసులు మాకు వద్దమ్మ, అందాల నీ చల్లని చూపులు చాలు, అందాల నీ చల్లని చూపులు చాలు, కృష్ణా స్నానమే చాలు 10 జన్మలైన, కృష్ణా స్నానమే చాలు 10 జన్మలైన. కనులారా ఒక్కసారి చూడాలని, నీ దివ్యాచరణాలు తాకాలని, ప్రతి క్షణము నీ పాటే పాడాలని, నీ గుడిలో నా దీపాన్నై వెలగాలని, అమలగన్న అమ్మ నిన్ను వేడినానమ్మ, అమలగన్న అమ్మ నిన్ను వేడినానమ్మ, నీ పూజకు పువ్వునై పూసినానమ్మ. పంచభక్ష పరమాన్నాలడగలేదమ్మ, ఫలరసాలు పాయసాలు మాకు వద్దమ్మ, భవ్యమైన నీ కమ్మని దీవెనే చాలు, భవ్యమైన నీ కమ్మని దీవెనే చాలు, నీ నామస్మరణే మాకు అమృతమమ్మ, నీ నామస్మరణే మాకు అమృతమమ్మ. కన్నులారా ఒక్కసారి చూడాలని, నీ దివ్యాచరణాలు తాకాలని, ప్రతి క్షణము నీ పాటే పాడాలని, నీ గుడిలో నా దీపాన్నై వెలగాలని, నీ గుడిలో నా దీపాన్నై వెలగాలని, అమలగన్న అమ్మ నిన్ను వేడినానమ్మ, అమలగన్న అమ్మ నిన్ను వేడినానమ్మ, నీ పూజకు.